ఇక్కడ కనపడుతున్నాయి గోవులు, ఇవే మా ఆస్తులు. వీటికి మొక్కుకుంటే చాలు మాకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మాకేదైనా అపకారం వస్తే కూడా అపకారాన్ని మొదటగా తీసుకునేది మా గోవులే. అంతటి మంచివి మా గోవులు. అక్కడ గోవులు కాస్తున్నాడే ఆయనే మా నాన్న. మా నాన్న గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు, ఒక సంవత్సరం సరిపోదు. అంత గొప్పవాడు మా నాన్న. మా నాన్నకి ఇప్పటికి వయసు ఒక ఎనభై సంవత్సరాలు ఉండొచ్చు. ఈ వయసులో కూడా మాకే కష్టం రాకుండా ఆయనే అడవికి గోవులు తీసుకెళ్ళి మేపుకుని వచ్చేవాడు. నిజంగా మా నాన్న చాలా మంచివాడు. మనం గొప్ప గొప్ప వాళ్ళ గురించి చాలా పుస్తకాల్లో చదివి ఉంటాం, చాలా సినిమాల్లో చూసింటాం. కానీ మనం రియల్గా చూసే ఒకే ఒక వీరుడు, సూర్యుడు, ధీరుడు అది మన నాన్నే. అది ఎవరికైనా సరే, నాకు మా నాన్న ఎంత గొప్ప మీకు మీ నాన్నలు అలాగే ఉంటారు. మా నాన్న గురించి చెప్పాలంటే ఎంత మంచివాడో అంత కఠినాత్ముడు, ఎంత సాఫ్ట్గా ఉంటాడో అంత రోసగాడు. ఏదైనా చిన్న గొడవ వస్తే గాడు ఛత్రపతి శివాజీలా విరుచుకుపడిపోతాడు. మా నాన్నకు మేము ఆరుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఆరు మందిని ఆ కాలం నుంచి ఎలా సాకాడంటే మాకు ఇప్పటికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు మాకు ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మేము వాళ్ళిద్దరు ముగ్గురినే సాకడానికి చాలా బాధపడతాం, అవస్థలు పడతాం. కానీ ఆ కాలంలోనే మా నాన్న ఆరు మందిని బాగా సాకాడంటే నిజంగా హ్యాట్సప్ టు నాన్న. మా నాన్న చిన్నప్పటి నుంచి చాలా కష్టజీవి. ఇప్పటికి కూడా చాలా కష్టపడుతున్నాడు. మా కోసం భూమిని సేకరిస్తున్నాడు, వాటిని చదును చేస్తున్నాడు. అక్కడ కనపడుతుంది గుట్ట, అది కూడా ఇప్పుడు ఆయన చదును చేస్తున్నాడు. అది మా కోసం. చూడండి, నాన్న అంటే ఇలా ఉండాలనిపిస్తుంది. మాకు లేనటువంటి శ్రద్ధ ఆసక్తులు కూడా మా నాన్న భవిష్యత్ తరాల కోసం వాటన్నింటినీ చదును చేస్తున్నాడు. గ్రేట్ కదా. ఇప్పుడు చూస్తున్న నాన్న వేరు, పది సంవత్సరాలకు ముందు ఉన్న నాన్న వేరు. ఎందుకంటున్నారా? మా నాన్న ఒకప్పుడు ఫుల్గా తాగేవాడు అనమాట. తాగేసి ఇంటికి వచ్చేసాక ఫుల్ గొడవలే, చుట్టుపక్కల వాళ్ళతో ఎప్పుడూ పేచీలే, అందరూ ఇంటిపైకి వచ్చి గొడవ చేసేవారు. అయినా భయపడేవాడు కాదు, అందరినీ ధైర్యంగా ఎదుర్కొనేవాడు, బీభత్సంగా ఫైటింగ్ చేసేవాడు. నిజంగా ఆ విషయంలో మా నాన్ననైతే చాలా మెచ్చుకుంటాను. ఎందుకంటే మాకెవరికీ అంత ధైర్యం లేదు. నిజంగా గొడవలంటే మాకు చాలా భయం. కానీ మా నాన్న ఇప్పటికీ మీరే మగాళ్ళరా అని మమ్మల్ని తిడుతూనే ఉంటారు. అంత ధైర్య సాహసాలు కలిగినటువంటి వాడు మా నాన్న. ఎవరినైనా సరే ఆయన వైపు తప్పు లేనంత వరకు ధైర్యంగా ఎదిరిస్తాడు. హ్యాట్సప్ టు you నాన్న. మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు మీ నాన్న సడన్గా మందు మానేశాడని. అది కూడా చెప్తానండి. నేను ఇంటర్ చదివేటప్పుడు మా నాన్నని ఒక కుక్క అయితే కరిచిందనమాట. ఆ కుక్కకి మందు పెట్టుకోవడానికి వెళ్తే ఒక ఊర్లో ఒక పెద్ద ఆయన, అరే నేను కుక్క కరిచింది కదా, ఇక మీద నువ్వు మందు తాగా ఉంటే చనిపోతావురా అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మా నాన్న ఆ మందుకైతే దూరంగా ఉన్నాడు. చూస్తున్నారుగా, ఇప్పటికిలా మేము కల్లారా చూస్తున్నాం మా నాన్నని. ఒకవేళ అప్పటి నుంచి కూడా మా నాన్న మందు తాగుతూ ఉంటే మేము చూసేవాళ్ళం కాదేమో, చాలా మిస్ అయ్యేవాళ్ళం. ఇప్పటికీ మాకు ఈ విధంగా సహాయం చేస్తున్నాడు మా నాన్న. చూడండి ఎంత కష్టపడుతున్నాడో.
ఒక విధంగా చెప్పాలంటే ఆ కరిచిన కుక్కకు మేము thanks చెప్పాలి, దానికి రుణపడి ఉన్నాం. ఎందుకంటే మా నాన్న దగ్గర మందు మాన్పించింది ఆ కుక్కే కాబట్టి. మా నాన్నకి మైలేర్లు అంటే చాలా ఇష్టం. ఈ చుట్టుపక్కల ఎక్కడ మైలేరు జరిగినా సంకన తా పలకేసుకుని వెళ్ళిపోతాడనమాట. ఆయనకి భయమే ఉండదు ఏ ఎద్దు వచ్చి మీద పడుతుందని. నేనైతే భయపడి పైన ఏ ఇంటి పైన మిద్దె పైన కూర్చొని చూస్తూ ఉంటాను. కానీ మా నాన్న అలా కాదు, ధైర్యంగా వాటి ముందే పలక కొట్టుకొని డ్యాన్స్ చేస్తుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఆవులు మేపుతున్నాడు కదా, ఈ గుట్టంతా కూడా మా అక్కకి రాసిచ్చాడనమాట. మా అక్క దగ్గర ఒక పైసా తీసుకోకుండా ఆయన మొత్తం చదును చేస్తున్నాడు. కొడుకులపైనే కాదు కూతురు కూడా సమానంగా ఆస్తి పంచాలనే ఆయన ఆలోచన నిజంగా చాలా గొప్ప అన్నమాట. చూడండి, పెద్ద పెద్ద కొండలను కూడా పిండి చేస్తున్నాడు. ఈసారి మడి కూడా మా నాన్నే నాటించాడు. నిజంగా హ్యాట్సప్ టు you నాన్న, I love you నాన్న. నీ గురించి ఎంత తక్ ఎంత చెప్పినా తక్కువే అవుతుంది.